ఎంతో కష్టపడి పనిచేసిన ఈ కార్యక్రమం విజయవంతం కోసం కృషి చేసిన నాయకులు కార్యకర్తలు మా వీర మహిళలు జన సైనికులు అదేవిధంగా కార్పొరేటర్ గారికి ఈ ప్రాంగణం మనకు అందించినందుకు ఇస్తాను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పీడ విరుగుడై సంవత్సరం నిండి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన ఒక పండుగ వాతావరణంలో ప్రజలకు ఒక పాజిటివ్ మెసేజ్ పంపించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతమైన తీర్పు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమిని బలపరిచారు నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరం అని ఎవరెన్ని ప్రలోభాలను గురి చేసినా ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా ఎంత దారుణంగా ప్రవర్తించినా తోటి ఆ రోజు గంటలు గంటలు క్యూలో నిల్చుని ఈ రోజు కౌంటింగ్ జరిగిన రోజు గత సంవత్సరంలో ఎంత అద్భుతమైన తీర్పు ఇచ్చారో అందరూ చూశారు మనందరం కూడా ఒక అంకిత భావంతో ఎప్పుడు కూడా కేవలం విమర్శించడం కోసం రాజకీయ లబ్ధి కోసం కాదు మనం చేసే ఈ ప్రస్థానం చాలా కష్టమైన ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు ఇంత దూరం ప్రయాణం చేసినందుకు మమ్మల్ ముందు నడిపిన మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో త్యాగం చేసి కృషి చేసి కూటమి కోసం కృషి చేశారు మరోలేం రోజు ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఎక్కడ కూడా ఎటువంటి సందర్భంలో కూడా చిన్న ఇష్యూ రాకుండా సీట్లు సర్దుబాటులో కానివ్వండి ప్రజల్లో మేము చేసిన క్యాంపెయినింగ్ కానివ్వండి ఒక చైతన్యం తీసుకోవడం కోసం చేసిన కృషి కానివ్వండి ఎవరం కూడా మర్చిపోలేము దీని వెనక దీని వెనక మాతో పాటు మీరందరూ కూడా ఎంతో మనస్ఫూర్తిగా మీరు కష్టపడి కష్టపో పనిచేశారు ప్రతి ఓటు వేయించారు కేసులు పెట్టించుకున్నారు కొట్టించుకున్నారు అవమాన ఎంతో మంది అవమానపరిచారు కానీ మీరు నిలబడ్డారు మీరు నిలబడిన స్ఫూర్తి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మన ప్రజలకి ఒక అంకిత భావంతో మరొకసారి ఈ కలయిక దేనికోసం స్వార్థం కోసం కాదు పదవుల కోసం కాదు ఈ కలయిక కేవలం రాష్ట్ర భవిష్యత్ కోసం మన బిడ్డల కోసం సంక్షేమం అభివృద్ధి రెండు చేసి అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్దాం దానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని ఓపిక చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మాసం ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎప్పుడు కూడా విజయవాడ రాజకీయం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఒక ప్రముఖమైన పాత్ర ఈ గతంలో ఎంతో పోషించారు ఆ చైతన్యం మళ్ళీ తీసుకురావాలి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి నిలబడండి మనం చేసే కార్యక్రమం మన ప్రజల కోసం కేవలం రాజకీయ లబ్ధి కోసం కాదనే భావన ప్రతి ఒక్కరూ తీసుకొచ్చి ఈ చైతన్యాన్ని నింపమని కూటమి విజయాన్ని మనందరం కూడా సంతోషంగా ఆనందించి సాయంత్రం ఈ రోజు ఆరింటికల్లా ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ ప్రతి ప్రాంతంలో కూడా మనం అద్భుతంగా డబాకాయలు పేర్ పేర్చి మన విజయాన్ని మనం మరొకసారి గుర్తు చేసుకుని ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞత భావంతో కలిసి పనిచేసుకుందాం అని కోరుకుంటూ నేను మరొకసారి మనందరినీ కూడా మనస్ఫూర్తిగా కొనియాడేది కలిసి ఉందాం అద్భుతంగా మన రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్దాం మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనం చేస్తున్న కార్యక్రమాల్ని నరేంద్ర మోడీ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్న మన ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ తీసుకుంటున్నాను జై కొండమి జై కొండమి